చాలా వరకు రాష్ట్రంలో ప్రభుత్వ పథకాలు ఎక్కువ శాతం కేంద్రం నుంచే విడుదలవుతాయి. కానీ మన రాష్ట్రంలో మన ప్రభుత్వాలు తమ పేర్లు పెట్టుకొని కేంద్రం పేరును మరుగున పడేలా చేస్తారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఒక రకంగా Chandrababu నాయుడు గారు అలా చేయట్లేదు. ఎందుకంటే మొన్నటి వరకు జగనన్న కాలనీలు, జగనన్న ఇల్లు అంటే జగనన్న ఇస్తున్నాడేమో అనుకున్నారు. అందులో కేంద్రం సాయం ఉందని ఎంతమంది తెలుసు? ఇప్పుడు అదే ప్రధానంగా ఇందులో ఏంటి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పిఎంఏవై కింద ఇల్లు మంజూరు అవుతాయి. ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు పది లక్షలు ఇల్లు మంజూరు చేయాలి అనేది కేంద్రానికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారట. ఈ నేపథ్యంలోనే పిఎంఏవై టూ పాయింట్ ఓ కింద రాష్ట్రానికి పది లక్షల ఇల్లు మంజూరు చేయాలని చెప్పి కేంద్ర పెద్దలకి విజ్ఞప్తి చేయబోతున్నారు. ఆయన ఢిల్లీ నేరుగా వెళ్ళి సంబంధిత శాఖ మంత్రిని కలవబోతున్నారట. అంటే ఒక రకంగా ఆయన మొన్నే వెళ్ళాలనుకున్నారు, కానీ చివరి నిమిషంలో వాయిదా పడింది. అయితే ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలను గుర్తించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేస్తోంది. గత ఏడాది డిసెంబర్లో దీన్ని ప్రారంభించారు. ఇప్పటివరకు సుమారు ఐదు లక్షల మంది ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో సొంత స్థలం ఉండి గృహం మంజూరుకు దరఖాస్తు చేసిన వారే ఎక్కువగా ఉన్నారట. వీరే మూడు లక్షల పైగా ఉన్నారని అంచనా. లేఅవుట్లలో ఇళ్ల నిర్మాణానికి దరఖాస్తులు తక్కువగా వచ్చినాయి. అన్నీ కలిపి మరో ఐదు లక్షల వరకు దరఖాస్తులు వస్తాయి అనేది గృహ నిర్మాణ శాఖ అంచనా. ఈ మేరకు పది లక్షల గృహాల అవసరం అనేది అయితే కేంద్రానికి నివేదించబోతున్నారు. ఇప్పటికే ఒక యాభై వేలకు అయితే డిపిఆర్ కూడా సిద్ధం చేశారట, యాభై వేల గృహాలకి. మరి కేంద్రం మీదే హోప్స్ ఒక రకంగా. ఇప్పుడు మిర్చి పంట కొనాలన్నా దానికి మద్దతు ధర ఇవ్వాలన్నా కేంద్రమే, టమాటా ధరలు కొనాలన్నా దాని మీద ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు పెట్టుకోవాలన్నా కేంద్రమే, ఇప్పుడు ఈ ఇల్లు మంజూరు చేయాలన్నా కూడా కేంద్రమే, రోడ్లు వేయాలన్నా కూడా కేంద్రమే. ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించిన రోడ్లకు కూడా కేంద్రం నిధులు మంజూరు చేస్తుంది, అది కూడా కేంద్రమే. కాకపోతే ఇంతకుముందు తెలిసేది కాదు, ఇప్పుడు కాస్త తెలుస్తోంది కేంద్రం వాటానే ఎక్కువ ఉంది రాష్ట్రానికి వచ్చే పథకాల్లో అనేది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని Jagan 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 అని పేరు పెట్టుకోవడం వల్ల ఎవరికి పెద్దగా తెలియదు. ఇప్పుడు అలా పేరు పెట్టుకోవట్లేదు, కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి Chandrababu నాయుడు గారు కూడా కేంద్రం ఇస్తున్న సాయాన్ని ఓపెన్గా చెప్తున్నారు. ఒక రకంగా అది మంచిదే, ప్రజలకు తెలియాలి.